Welcome to NR9 news. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీకృష్ణ. ఈ రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కోట చిన్మయ మిషన్ లో నిర్మూలానంద అమ్మగారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన పూజలు కోట గ్రామస్తులందరూ పిల్లలు శ్రీకృష్ణ రాధ వేషధారణలతో అలరించడం జరిగింది. అర్చకుల చేత గోపూజ, స్వామివారికి అభిషేక కార్యక్రమం, సుదర్శన హోమం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అమ్మగారు నిర్మలానందమయి రాధాకృష్ణుల పాటలతో అలరించి భగవద్గీత యొక్క విశిష్టతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అన్నయు శ్రీమతి సిద్ధారెడ్డి ఇంద్రసేనమ్మ గారి దాతృత్వంలో చిన్మయం మిషన్ సౌజన్యంతో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సమరసత సేవా ఫౌండేషన్ వారితో నిర్వహించడం జరిగింది.
ఈరోజు జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణుని జన్మదినం సందర్భంగా కోట గ్రామంలో మన కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం మాజీ చైర్మన్ అయినటువంటి ఇంద్రసేనమ్మ గారి సౌజన్యంతో, చిన్మయ మిషన్ సౌజన్యంతో విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఈరోజు జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాము. అందులో భాగంగా గీతా పారాయణము, నిర్మలా మాతాజీ పారాయణం జరుగుతున్నది. అదే కాకుండా చిన్నపిల్లల ఉట్టి కార్యక్రమం మొదలగు కార్యక్రమాలు చేసి శ్రీకృష్ణుని తలుచుకుంటూ ప్రతి ఒక్కరూ దేవుని నామస్మరణతో ప్రతి ఒక్కరూ దైవాన్ని సమూహులు అవ్వాలని కోరుకుంటున్నాను. జై శ్రీకృష్ణ.
ఈరోజు దేశమంతా కూడా శ్రీకృష్ణ భగవానుని జన్మదినం జరుపుకుంటూ ఉన్నాం. వారు 5252 సంవత్సరాల క్రితము ద్వాపరయుగము, త్రేతాయుగము సంధ్యకాలంలో శ్రావణ మాసంలో వచ్చే అష్టమి నాడు జన్మించారని పురాణాలు చెప్తున్నాయి. ఈ శ్రీకృష్ణ భగవానుడు ఈ భూమి మీదకి ధర్మం కోసమే అవతరించాడని పురాణాలు చెప్తున్నాయి. వారు ధర్మో రక్షితే రక్షితో అన్నట్టుగా ఈ దేశంలో అందరికి కూడా ధర్మంని తెలియజేయడానికి కోసంగా గీత విశ్వరూప దర్శనమిస్తూ గీతని ఈ ప్రపంచానికి అందజేశారు. వారు అడుగుజాడల్లో వారు చెప్పినటువంటి గీతా సారాంశాన్ని అందరం కూడా ఆకలింపు చేసుకుని జీవితంలో ఎలా మెలగాలో భగవద్గీతలో ఉన్న శ్లోకాలను కనుక మనము అధ్యయనం చేసి భావాలను కనుక తాత్పర్యాలు కనుక మనం తెలుసుకోగలిస్తే మన యొక్క జీవితం సాన్నిధ్యం పొందొచ్చు. మనం భగవంతునిలోకి భగవంతుని ఐక్యం కూడా చేసుకునేదానికి సులభమైన మార్గము గీతోపదేశమే. కాబట్టి దేశంలో ఉన్నటువంటి సోదరి బంధువులందరూ కూడా, హిందూ బంధువులందరూ కూడా ప్రతిరోజు భగవద్గీత పారాయణ చేస్తూ భగవద్గీత శ్లోకాల యొక్క తాత్పర్యాన్ని చదువుతూ మరికొంతమంది కూడా భగవద్గీత గురించి తెలియజేయాలని కోరుకుంటున్నాం. హరి ఓం.